నమస్తే బాబాయ్.
ఏం బాబు,
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటది?
మాకేమో చెప్పినట్టు కొన్ని చేసినాడు జగన్. మాకేమో నెలకు సంవత్సరానికి 250 ఇస్తా అన్నాడు, పింఛను ఇస్తున్నాడు. దాని గురించి మాకు అభిమానం జగన్కే వేయాలని.
జగన్ గారు. మా జగన్ రౌడీ పార్టీ, గుండా పార్టీ అన్నారు.
దొంగలు అంటారు, వీళ్ళ వాళ్ళు అనుకుంటారు, వాళ్ళని వీళ్ళు అనుకుంటారు. ఆయన దొంగ అంటే చంద్రబాబును వీళ్ళు అట్ట అనుకుంటారు, వాళ్ళు అట్ట అనుకుంటారు. వాళ్ళ ఎందుకు, మనకే చేసినాడు కాబట్టి మనం చేసుకుంటాం. అది మా పద్ధతి.
మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా,
వాళ్ళు కలిసి చేసుకొని ఏమన్నా పాటు పడుకునే వాళ్ళ తిప్పలు వాళ్ళు
వాళ్ళతో కలిసి రావడం జగన్ భయపడుతున్నాడు కదా.
ఏం భయపడరు. అట్లా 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 వాళ్ళకల్లా ఏం భయపడరు. భయపడడానికి ఏముండదు. ఆయన పవన్ కళ్యాణ్కి ఏముందని భయపడతారయ్యా?
అదేంటి పవన్ కళ్యాణ్
మరి రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకొని చేసిన వాడు అందరికీ తెలిసిపోయింది ప్రపంచానికి. అటువంటి వానికి ఎవరు ఎత్తారు, ఏం చేస్తారు బాబు?
మరి పవన్ కళ్యాణ్ వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతా, రోడ్ల మీద తిప్పి కొడతా అన్నాడు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్
వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతా, రోడ్ల మీద తిప్పి కొడతా అన్నాడు కదా.
ఏం మరి వాళ్ళు ఏం చేస్తుంటారు? అదెல்லாம் వట్టి మాటలే. మనకు కావాల్సినది, మాకు కావాల్సినది జగన్. జగన్కి ఎత్తామయ్యా మేము.
జగనే గెలవాలి. ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా?
ఖచ్చితంగా వెళ్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే నాని
ఎవరు మీ ఎమ్మెల్యే గెలుస్తారు మళ్ళా?
ఖచ్చితంగా వెళ్తాడు.
ఏ ఊరు మీది?
ఈ ఎరుగుతున్న ఎమ్మెల్యేది నాది ఇదే ఊరు ఎర్రగుంట్ల.
మీది ఎర్రగుంట్ల. సీఎం ఎవరు వస్తే బాగుండు?
జగన్ ఇస్తే బాగుంటుంది.
ఎందుకని? ఎందుకని
ఎందుకంటే మామూలుగా వృద్ధాప్య మా పింఛన్లు ఇచ్చినాడు, అన్నీ చేస్తున్నాడు కదా.
అంటే పింఛన్ ఇంటికి వచ్చేస్తారా?
ఇంటికి వచ్చి లేపిచ్చినారు. పండుకుంటే లేపిస్తున్నారు మనకు. మా ఇంటికి వచ్చేసి 200 లక్షలు భలే మాకు ఇచ్చినారు. మా భార్యకు 18 45 సంవత్సరాలకు ఇచ్చినారు. నాది మొత్తం పింఛన్ ఇచ్చినారు.
పింఛన్ ఇంటికి వచ్చేస్తుంది కదా.
ఇంటికి వస్తుంది.
చంద్రబాబు నెల ఇచ్చేవాళ్ళు
ఎవరు ఇచ్చేవాళ్ళు? ఆడపోయి కాయలు ఎత్తాం 2 రోజులు 3 రోజులు.
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడే బాగుంది.
జగన్ మళ్ళీ
మనమే పనులు చేసుకోవచ్చు. వాళ్ళ కాడ పోయి ఊరుకొని రేపు రాపో రేపు రాపో అంటారు. ఇదివరకు డబ్బులు ఏమో అకౌంట్లో డైరెక్ట్ అకౌంట్ ఎత్తున్నాడు. ఆయన ఏముంది, ఆ రెడ్డిని పట్టుకొని ఈయన అడిగి ఈయన అడిగి రావాలా? అది
పథకాల వల్ల ప్రజల్ని సోమవారాలు అవుతున్నారు కదా.
5 సంవత్సరాలు అంటే ఆడే బాగుండాలి, మిగతా వాళ్ళు బీదలు బాగుపడవుదా? సావుకారు సావుకారు తిరిగి ఉండాలి, బీదోడు సావుకారు కావుదాగా.
పోవాలి సాగుగారి.
మరి అంటే వాళ్ళు చెప్పేది లెక్క ఏంటంటే మేము బీదోళ్ళం బీదోలు తిరిగి ఉండాలి, సావుకారు సావుకారు ఉండాలి.
చంద్రబాబు నేను ఇంకా మెరుగైన పథకాలు వేస్తాను నమ్మండి.
ఏం చేసినాడు? ఇన్నాళ్ళు చేయొచ్చు కదా మరి. అప్పుడు సీఎం ఉన్నప్పుడు నంద్యాల జిల్లా ఏం చేసినాడు మాకు?
నంద్యాల జిల్లాలో ఏం చేయాలి?
మరి అది పాన్నే ఉంది, సిమెంట్ పాన్నే ఉంది, చక్కెరపేట అది స్టీల్ ఫ్యాక్టరీ ఉంది, చక్కెరపేట ఎత్తేసా, అన్ని ఎత్తేసినాడు. 3 ఫ్యాక్టరీలు ఎత్తేసినాడు మాకు. నూనె మిల్లు ఒకటి ఉంది, అది లేదు. మరి అప్పుడు ఇచ్చింటే మాకు జనం ఎంత బాగుపడుతుంది కదా. మరి మాకు జగన్ వచ్చి బాగుంటుంది.
మళ్ళీ ఎవరు వస్తే బాగుండు నీకు? జగన్ వస్తే బాగుండు. మీ ఎమ్మెల్యే గెలుస్తాడు ఇక్కడ? మీ ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే నానే గెలుస్తాడు.
గెలుస్తాడు.
నానే గెలుస్తాడు.
మీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు?
మా పనులు చేయకున్నా చేయకున్నా ఆయన వచ్చేది ఆయనే.
మీదే ఊరు?
మరియు ఎర్రగుంట్ల.
అమ్మా పెన్షన్ వస్తుందా మీకు?
నమస్తే. ఆ! వచ్చింది.
ఎట్ట ఇస్తున్నారు పెన్షన్?
2750.
ఇంటికి వచ్చేస్తున్నారు పెన్షన్ నీకు?
ఆ! ఇంటికొచ్చిచ్చారు.
చంద్రబాబు నాయుడు ఎలా ఇచ్చేవాళ్ళు నీకు పెన్షన్?
ఆ!
చంద్రబాబు ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు?
మేము ఆఫీస్ కాడికి పోయి తెచ్చుకునేటోళ్ళం.
పొద్దు ఆడికెళ్ళి నిలబడి కాయలు కాసి తెచ్చుకునేవాళ్ళు.
ఆ!
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
2 రోజులు గాని, 3 రోజులు గాని అక్కడే కూర్చొని అన్నం నీళ్ళు లేక తెచ్చుకునేటోళ్ళం.
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బావుంది.
ఇప్పుడే బాగుంది. మళ్ళీ జగన్ గెలుస్తారు అనుకుంటున్నావు మరి?
అనుకున్నాము. మన మాట గెలుచనిచ్చారా?
జగన్ అంటే టాప్ చంద్రబాబు ఓడిస్తా ఉన్నాడు, మరి ఓడియగలరు జగన్?
ఏమో!
మీరైతే జగన్ ఓటేస్తారు.
అది ఈ మనకు తెలియవు కదా!
మీరైతే జగన్ ఓటేస్తారు, నువ్వు జగన్ నమ్ముతావు.
ఆ!
ఓకే అమ్మా. నమస్తే అమ్మా.
ఉమ్.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగనే.
ఎందుకనమ్మా?
అవు.
మాకు అమ్మ ఒడి
మాకు అమ్మఒడి వచ్చాడు. మాకు అమ్మఒడి వేసినాడు, 18,000 వేసినాడు. అందుకు జగనే రావాల.
పథకాలు వస్తున్నాయి జగన్ వాళ్ళు మీకు మంచిగానే ఇంటింటికి వచ్చేస్తున్నారు.
ఇస్తున్నారు.
నెక్స్ట్
మా ఆయనకు పింఛను కూడా ఇస్తున్నాడు.
పెన్షన్ ఎలా ఇస్తున్నారు మీ ఆయనకి? ఇంటికి వచ్చేస్తున్నారా?
ఇంటికి వచ్చి ఇచ్చాడు.
చంద్రబాబు నాయుడు ఎలా ఇచ్చారు మీ ఆయనకి పెన్షన్?
మా చంద్రబాబు నాయుడు వద్దు మాకు.
అప్పుడు ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు?
అప్పుడు ఉన్నప్పుడు ఆడ గంటలు గంటలు నాలుగు పని మానుకొని ఉండాలి.
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడే బాగుంది. జగన్ వచ్చినా బాగుంటుంది.
జగన్ వచ్చాను బాగుంటుంది.
అవు.
జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు కదా.
ఏం కాదు, అన్న మంచివాడు.
అన్న మంచోడు.
ఓ.
మరి చంద్రబాబు ఓడిస్తా అంటున్నాడు జగన్ నీ తాప.
ఓడి లేడు. ఆహా.
ఎందుకంత నమ్మకం జగన్ అంటే?
అంతే.
జగన్ అంటే ఎందుకు అంత నమ్మకం?
జగన్ అన్నే వచ్చాడు.
మరి పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా.
పవన్ కళ్యాణ్ రాడు.
పవన్ కళ్యాణ్ అన్నాడు వైసీపీ గొడ్డలు ఇప్పకూడదు, రోడ్లు ఏమి తిప్పకూడదు అన్నాడు.
ఏం లేదు అదెల్లా. మాకు వచ్చేది జగన్ అన్నే కావాలా.
జగన్ అన్న నమ్ముతా మరి?
అవు.
ఓకే, మీ ఒకటే జగన్కే.
మా ఓటే జగన్కి. అవు.
ఏ ఊరు నీది?
నాది ఊరే.
ఈ ఊరే కానీ ఊరి పేరు?
ఎర్రగుంట్ల.
జగన్ వస్తే బాగుండు, చంద్రబాబు వస్తే బాగుండు?
జగన్ వచ్చే మేలు.
ఎందుకనమ్మా?
మాకు సాయం చేసినాడు, ఉద్యోగాలు ఇచ్చినాడు, అన్నీ.
మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వచ్చి నా వెంట్రుక కూడా బీకలేరు అన్నట్టు.
అవి మనకెందుకు నాన్న, దేవుడు నడిపించాడు.
ఏంటి మాకెందుకు అవసరం లేదు.
మీ పథకాలను పింఛన్ వస్తుంది మీకు?
నాకు
కట్టిస్తున్నారు పెన్షన్ మీకు?
మరి 2750 ఇప్పుడు 3000 ఇచ్చానన్నా.
రేపు పొద్దుకి 3000 వస్తాయి. జగన్ మళ్ళీ గెలుస్తాడా?
గెలుచుతాడు.
పింఛన్ కట్టి ఇంటికి వచ్చేస్తున్నారా?
ఇంటికి వచ్చిందమ్మా.
ఇంటికన్నే ఇచ్చారు.
చంద్రబాబు ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు నీకు?
మాకెవరు ఇయ్యలే.
అక్కడికెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఏం బాగా ఆ దేవునికి తెలుసు, మాకేం తెలుసు, మాకు తెలియదు.
అంటే పింఛన్ ఇంటికి వచ్చేయటం అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది.
నీవు అనేది ఏం ఈ నుంచి ఈడికే కాదు, ఈ నుంచి ఈడికి ఈడికి ఎక్కింది.
జగన్ అంటే
నువ్వు పింఛను అనే మాటకు నేను అంటండా, అది లెక్క.
ఓకే.
జగన్ వస్తే బాగుంటుంది.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది.
మళ్ళా జగన్.
ఓకే.